నమస్కారం. ఇది చాలా మైండ్ బ్లోయింగ్ పాయింట్. అదేంటంటే శత్రువులు ఒకే ఇంట్లో పుట్టొచ్చండి. శత్రువులు ఒకే ఇంట్లో పుట్టొచ్చు. మరి శత్రుత్వం ఇంకా తీర్చుకోవడానికి మా అటువంటి వాటితోనే పోతే, వాటి నుంచి ఇంకా ఫ్రీ కాకపోతే అలాగే పోతే మళ్ళీ తీర్చుకోవడానికి మళ్ళీ పుట్టడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సినిమాలలో చూపిస్తూ ఉంటారు, మగధీర లాంటి సినిమాల్లో అటు పగ కోసం పుట్టడం జరుగుతూ ఉంటుంది, ప్రేమ కోసం పుట్టడం జరుగుతూ ఉంటుంది. ఇట్లా రకరకాలుగా ఉంటూ ఉంటాయి. అంటే పూర్తిగా ఫ్రీ కానప్పుడు మళ్ళీ జన్మ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటా ఉంటుంది. శత్రువులు ఒకే ఇంట్లో పుడతారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే మన Shanmukha సినిమా ఉంటుంది, ఆదిది యాక్టర్ ఆదిది Shanmukha సినిమా చూడండి, బాగుంటుంది. అంటే మీ మమకారంతో మీకు కావాల్సిన వాళ్ళ కోసం, పిల్లల కోసమా లేకపోతే మీకు కావాల్సిన వాళ్ళ కోసం మీకున్న అటాచ్మెంట్తో మమకారంతో వేరే వాళ్ళకు హాని తలపెట్టొద్దు, వేరే వాళ్ళ పట్ల పాపం చేయొద్దు అన్నమాట. అది ఏది ఏ కారణమైనా కూడా అలా చేస్తే మీరు లోయర్ లెవెల్లో ఉన్నట్టు, దానికి సంబంధించిన మళ్ళీ ఫలితం అనుభవించాల్సిన పరిస్థితి ఉంటా ఉంటుంది, చిక్కుకొనే ఉంటారు. ఇప్పుడు మీకు కావాల్సిన వాళ్ళకి ఏదన్నా మా సమస్య ఉంటే మంచి జరగాలంటే మీరు మొక్కుకోవచ్చు, దేవుని దగ్గరికి వెళ్ళొచ్చు, మెట్లెక్కి వెళ్ళొచ్చు, కొండెక్కి వెళ్ళొచ్చు, మొక్కులు సమర్పించుకోవచ్చు, కొబ్బరికాయలు కొట్టవచ్చు, ప్రదక్షిణలు చేసుకోవచ్చు, ఇట్లాంటివన్నీ చేసుకోవచ్చు. చాలా మంచిది, వాటి వల్ల కూడా ఫలితం ఉంటుంది. కానీ వేరే వాళ్ళను యూజ్ చేసుకొని వేరే వాళ్ళకి హాని తలపెట్టి మీ వాళ్ళు మీకు కావాల్సిన వాళ్ళకి ఏదో మంచి చేయాలని చెప్పేసి, అంటే వేరే వాళ్ళకి ఇప్పుడు సీటు పోయినా, వానికి ర్యాంక్ పోయినా, వానికి ఏమైనా లంచం ఇచ్చి మార్నింగ్ సీటు తెప్పించుకుంటా, ఇట్లాంటి ఎగ్జాంపుల్. ఇంకా స్పిరిచువల్ పరంగా చూసుకుంటే వేరే వాళ్ళ యొక్క అది ఏదో లాక్కొని ఎనర్జీ ఇంకోటి ఇంకోటి ఏదో లాక్కొని మీ వాళ్ళని మంచి చేసుకోవడానికి యూజ్ చేయడం ఏదైతే ఉన్నదో అది దరిద్రమైన విషయం అన్నమాట. Shanmukha సినిమాలో ఎగ్జాక్ట్గా ఇదే చూపెట్టడం జరిగింది. Shanmukha సినిమాలో అతను వికృతంగా పుడతాడు. ఆ తలతో వికృతంగా పుట్టడం వల్ల అతను ఒక తల ఏకముఖం రావాలి, సుందరంగా ఉండాలని చెప్పేసి ఏదో పలానా రాశిలలో పుట్టిన ఒక 6 రాశిలో పుట్టిన వాళ్ళ స్త్రీలను తీసుకొచ్చి బంధించి వాళ్ళను బలి ఇవ్వడమా లేకపోతే వాళ్ళ రక్తంతో ఏదైనా చేయడమా అనేది ఒక ప్రాసెస్ ఉంటుంది అందులో. అది మూవీ కాన్సెప్ట్ అలా ఉంటుంది అన్నమాట. అది అలా చేయకూడదు అన్నమాట. దీనికి శత్రువులే ఇంట్లో పుడతారని ఎందుకు చెప్తున్నానంటే, ఇంట్లో పుట్టే వాళ్ళందరూ మీకు ఏదో మమకారం ఉంటుంది, కానీ వాళ్ళు మీ మిత్రుడై ఉంటారు, శత్రువు ఉంటారు ప్రీవియస్ లైఫ్లలో, లేకపోతే నార్మల్గా ఏది కాదు అనుకున్నా కూడా అట్లాంటి ఏది చేయొద్దన్నమాట. మీకు కావాల్సిన వాళ్ళ కోసం ఇట్లుండాలి అట్లుండాలి అనుకోకండి. వారి స్థాయి బట్టి వాళ్ళు ఉంటారు అంతే. వారి స్థాయిని బట్టి వాళ్ళు ఉంటారు. కంపారిజన్స్ పెట్టుకోకండి. దానివల్ల మీరు పాపం చేస్తారు, ఆ పాప ఫలితం వాళ్ళకు కూడా అంటుతుంది, వాళ్ళు భరించాల్సిందే. ఒకవేళ మీరు నిజంగా మీరు అనుకున్నది చేసినట్లయితే, మీరు అనుకున్నట్టు వాళ్ళను ఎదిగేటట్టు చేసినా కూడా మనకి సుఖం సంతోషం ఉండదన్నమాట. అది చెప్పాలనుకున్న పాయింట్, చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఇది ఖచ్చితంగా పాటించాలి. మీకు కావాల్సిన వాళ్ళ కోసం ఫస్ట్ చెప్పినట్టు మొక్కులు అవి ఇవి ఏమైనా చేయండి, కానీ వేరే వాళ్ళకు హాని తలపెట్టకండి. ఎందుకంటే మీ వాళ్ళు మీకు ఇంపార్టెంట్ అయినప్పుడు మీరు ఏ వ్యక్తికి అయితే చేస్తారో ఆ వ్యక్తి వేరే వాళ్ళకి ఇంపార్టెంట్ అయి ఉంటాడు కదా. ఇంపార్టెంట్ అయ్యి ఉండకున్నాడు వాడు అనాథ అయినా కూడా, వారు అనాథ అయినా కూడా, ఎవరు వారికి కావాల్సిన ఎవరు లేకున్నా కూడా యూజ్ చేసుకోదు. ఆయన లైఫ్ అనుకుంటుంది, ఆయన కర్మలు అనుకుంటాయి. అట్లా ఆయనకి ఏదైనా చేస్తే ఆయన కర్మలన్నీ మీకు అంటుతాయి అన్నమాట. మీరు భరించాలి. ఆడ సేవ్ అవుతాడు వాటి నుంచి. అఫ్కోర్స్ మీరు ఆల్రెడీ హాని తలపెట్టారు కాబట్టి ఆ హాని కలుగుతుంది కావచ్చు, అది వేరే విషయం. కానీ మీరైతే చాలా ఎఫెక్ట్ అవుతారు, చాలా ఎఫెక్ట్ అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు అనుకునే సాధించినా కూడా సుఖం ఉండదు, సంతోషం ఉండదు, ఆనందానికి దూరం అవుతారు, దరిద్రంగా పడిపోతారు అనమాట. మొత్తం దరిద్రంగా పడిపోతారు. దరిద్రంగా పడిపోవడం అంటే మళ్ళీ మీకు సంపదల పరంగా కాదు, సంపదలు మీకు ఉంటుండొచ్చు కాక కానీ ఫినాన్షియల్గా దరిద్రంలో పడిపోవడం కాదు, లైఫ్ పరంగా దరిద్రంలో పడిపోతారు. అట్లా it's a proven thing. వందలు కాదు, వేలు కాదు, లక్షల కేసులు ఉంటాయి హిస్టరీ చూసుకుంటే ఎప్పుడు జరిగేది ఇది. ఇది విశ్వ నియమం కాబట్టి అలాగే జరుగుతుంది. మీ వాళ్ళకు ఏదో వాళ్ళని దేని నుంచో బయటపడేయడం కోసము, వాళ్ళకున్న ఆ సమస్య నుంచి బయటపడేయడం కోసము, వాళ్ళకేదో మంచి చేయడం కోసము వేరే వాళ్ళకు హాని తలపెట్టకండి ఏ విధంగానూ కూడా. అది ఫినాన్షియల్గానా, ఆరోగ్యపరంగానా, లైఫ్ పరంగానా, ఇంకో వేరే పరంగానా అనేది తలపెట్టకండి. అటువంటి స్థితిలో మీరు ఉన్నట్లయితే మీకు మీ వాళ్ళకు కూడా ప్రమాదం, పాపపు కూపంలో ఇరుక్కుపోయినట్టు అవుతుంది. దాని నుంచి బయటపడలేరు, చాలా జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. ప్రాపర్ స్పిరిచువల్లోకి రండి. ప్రాపర్ స్పిరిచువల్లోకి వచ్చేసి ప్రాపర్గా ఇప్పటివరకు ఏవో చేసి ఉన్నా అవన్నీ వద్దు అని చెప్పేసి ఏమన్నా వాటి ఫలితాలు వస్తే వస్తాయి కాక అనుభవించాలి తప్పదు కదా అనుకొని ప్రాపర్గా ఒక మంచి దాంట్లో ఉన్నట్లయితే ఏదైనా మంచి దేవుని యొక్క ఉపాసన డైలీ ఒక చదువుకోవడమా, ఇట్లాంటి నెగిటివిటీ ఏం లేకుండా అవి చదువుకోవడం వల్ల మీకు కొన్ని చిన్న చిన్న కర్మలు ఏమైనా ఉన్నా కూడా కరిగిపోతూ ఉంటాయి, ప్రక్షాళన జరుగుతూ ఉంటాయి. కొన్ని ఏమైనా అనుభవించాల్సి వస్తే అనుభవిస్తూ ఉంటారు, జరుగుతూ ఉంటుంది. అది ఎన్ని లైఫ్ టైమ్స్ అయినా పట్టవచ్చు, బట్ ఏదో ఒక టైంలో బయటికి రావాలి తప్పదు. ఎన్ని రోజులని అందులోనే ఉంటారు. <laughs> Yeah, thank you. Shanmukha సినిమాలో ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్ అంతా ఉందన్నమాట, చూసుకోవచ్చు మీరు అది. Thank you.